హాయ్ అండి, నేను మీ Suresh tribal videos. మనం ఇప్పుడైతే పాడేరు ఘాటికి బయలుదేరుతున్నాం. ఇప్పుడైతే ఎగ్జాక్ట్ టైం అయితే టూ థర్టీ సిక్స్ అయిందండి ఏఎం, అంటే ఎర్లీ మార్నింగ్. ఇది ఎర్లీ మార్నింగ్ అంటారు, మిడ్ నైట్ అంటారు తెలియదు కానీ టూ థర్టీ సిక్స్ అయితే అయింది. మీకు టైం కనపడుతుంది కదా. ఓకేనండి, ఈరోజు రేట్లు ఎలా ఉన్నాయో ఏంటి అనేది కూడా మీకు అక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూద్దామండి. ఎవరిది బుట్ట?
బుట్ట నాదనియా.
ఎంతమ్మా?
బుట్టవా? బుట్ట ఎంత ఇస్తావు మరి? ఇవ్వమ్మను కదా ఐదు వందలు ఇచ్చి ఇవ్వమ్మన్లే.
చెప్పాలి.
ఈ సంవత్సరం మా మా కాయలకి కొనట్లేదు అనియా నువ్వు.
ఈ మూడే
ఎంత చెప్తున్నా బాబు కేటు?
కేటు పన్నెండు చూసుకో.
కేటు పన్నెండు వందలా?
కాయలే
ఇప్పుడు కాయలు చూద్దాం, పళ్ళ పచ్చివా చూద్దాం.
చూడు కాయలు కరుకొచ్చిన కాయలే కానీ
పచ్చి కావాలి కలర్దే పెద్ద కాయలు.
ఇప్పుడు
ఎంత బాబు అది?
పదిహేను వందలు ఇచ్చి.
నిన్న రాలేదు, నిన్న అంటే ఆదివారం వద్దాలే. ఈ గేట్లు మనయా? ఇది ఎంత చెప్తున్నావు అమ్మ గేటు?
పన్నెండు పదమూడు.
పన్నెండు వందలు అవుతుందా ఒక గేటు?
మొత్తం తీయక చేరుకొని వచ్చింది. నాన్న
హోయ్ హాయ్, ఏం పేరు నీ పేరు?
లేదు రానడం లేదు కానీ ఏరిడాము ఇంకా అది మరి ఇద్దరు కూడా ఎవరు
ఏం పేరు తెలీదా? ఏం పేరు తెలీదా? తమ్ముడు నిమ్మకాయలు బస్తా ఎంత?
లేరా?
లేరా? సరే రాని చూద్దాం. సరే ఎంతకి ఇది గిన్నె? ఈ గిన్నె ఎంత?
ఇదా పదిహేను వందలు. నీ అడుగు
రేటు కావిడి ఎంత? కావిడి
ఆవిడ రెండు.
రెండు వేలు చెప్తున్నావా? ఈ కాయలే అలాగా కాసేపు రేట్లను చూసి ఎంత ఉంది ఏంటండి? ఎంత రేట్ ఎంత?
పదిహేను వందలు.
కీర పదిహేను వందలు చెప్తున్నావా?
ఏ వీడియో తీస్తావా?
ఆ, ఆ,
చలో పెడతాడు.
ఆ.
మా వాళ్ళ ముఖాలు కూడా తీయన్నా.
కాయలకి
వీడికొద్దా తీయకు. నాకు అది ఈరికి అడుక్కునే వాళ్ళు అనుకో.
వాళ్ళు చేస్తావా? నాకు ఇచ్చే నాలుగు పట్టుకొని పోతాడు అది మేడం.
బుట్ట ఎంత?
ఎనిమిది.
అదేంటమ్మా అంత రేటు చెప్పు.
చాలా తక్కువ చెప్పాను అన్న నీకు.
వెళ్దా.
ఎనిమిది చాలా తక్కువ చెప్పాను.
చిన్న బుట్ట తెచ్చావు తమ్ముడు, పెద్ద బుట్టలే.
లేదన్న చిన్న బుట్ట.
నాలుగు వందలు తీసుకో.
లేదన్న వద్దు.
నాలుగు వందలు కదా?
అవదన్న.
సరే నువ్వు యాభై తీసుకుంటా?
అవదన్న.
ఐదు వందలకి ఇస్తావా? అది ఎంత బ్యాగ్ ఎంత? ఆ? బ్యాగ్ ఎంత?
ఏడు వందల రూపాయలు.
ఏడు వందల బ్యాగు.
మీరు కరెక్ట్ చెప్తే మీరు
ఆ, మూడు వందలు తీసుకుంటా?
అవును.
ఆ? సరే నువ్వు యాభై వేసుకో, మూడు యాభై వేసుకుంటావా? నాలుగు వందలు తీసుకుంటావా? సరుకు దిగినా రేట్లు తగ్గట్లా. తట్ట ఎంతమ్మా?
ఈ గంప కంటే
ఈ గంప ఎంత?
పన్నెండు వందలు.
పన్నెండు వందలా?
మరీ రెండు తట్టాలు పట్టినారు. రెండు గంపలు చిన్న గంప పట్టిట
ఏమన్నా ఆరు వందలు తీసుకో.
రాదు.
ఆ?
మాకేడ
ఆరు యాభైకి ఇస్తారా?
రాదండి.
పోనీ ఏడు వందలకి ఇస్తారా? ఏడు వందలకి.
కూడా చెప్తాను.
ఎవరన్నా గంపలవరి ఎంత గంప ఎంత?
నాది గంప ఎనిమిది వందలు చెప్తాను.
ఇంకా సెల్ ఒకటి.
నాలుగు వందల యాభై రూపాయలు. ఐదు వందలకి ఇస్తావా? ఇది నాకు ఈ మూడు సరిపోతాయి.
ఎంత కేటు ఎంత?
పన్నెండు అవుతుంది.
ఎనిమిది వందలు చేసి పెడతారా? ఎనిమిది.
పనే పనే ఫోటోలు తీసే. రెండు వందలు రెండు వందలు.
ఇంకో రెండు స్టెప్లే. ఎంత కావిడ? ఎంత కావిడ? ఎంత? పదిహేడు వందలా? అవునా? కేట్లు ఎవరే? ఎంత కేటు ఎంత?
మస్తు మాట గోని బేరం ఈ ఈ మన.
కొన్ని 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 ఊర్లు అయితే కొండల మీద ఉంటాయండి. అక్కడి నుంచి అయితే వాళ్ళకి రోడ్లు అయితే ఉండవు. అక్కడి నుంచి చాలా దూరం నడిచి వచ్చి ఆ గిరిజనులు అక్కడి నుంచి మళ్ళీ ఈ జీపుల్లో అయితే ఈ సంతలకి వారు పండించిన సరుకు అయితే తీసుకురావడం జరుగుతుంది.
అమ్మా ఎంత మొగడు ఎంత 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 పదిహేను. ఎంత బాగా కావడి? పదహారు వందలా? ఇది ఎంత బా చిన్న కావడి ఎంత బా? నేనైతే వాళ్ళు మోసి కావులు ట్రై చేద్దామని చెప్పి దాంట్లో చిన్న కావడి ఒకటి తీసుకున్నానండి. అబ్బో చాలా బరువు ఉందండి ఆ చిన్న కావడే. ఆ పెద్ద కావడి వేసిన వాళ్ళు వాళ్ళు మోస్తున్నారు. వాళ్ళు నిజంగా వాళ్ళకి హ్యాట్సాప్ చెప్పొచ్చండి. చూడండి, ఆ ఆడవాళ్ళు అయితే ఆ గిన్నెల్లో ఆ కాయలు చూడండి, పాయలు కూడా పడకుండా అంత పెద్ద గిన్నెలు అలా మోసుకురావడం చాలా గొప్పతనం అండి. ఎందుకంటే అదైతే మనం మోయలేము. అలాగే ఆటోల్లో కూడా కొంతమంది అయితే లోకల్ వాళ్ళు తీసుకొస్తున్నారు. అమ్మ ఎంతమ్మా గంప? తొమ్మిది వందల. అమ్మ ఎవరిది బుట్ట? కావాలి ఎంతరా? ఇది ఇది ఎక్కడ లేని రేట్ చెప్తారా? మార్కెట్ మార్కెట్ ఎంతకెత్తారు ఫైనల్ చెప్పు మరి, ఇచ్చే రేట్ చెప్పు. ఓ పద్దెనిమిది వందలు చెప్పావు కదా, వెయ్యి రూపాయలు తీసుకుంటావా? కానీ మనమైతే ఈ సీతాఫలాల బిజినెస్, ఈ ఆర్గానిక్ బిజినెస్ మొదలుపెట్టి almost three three to four years అయిపోయిందండి. చాలామంది అయితే వీడియోలు తీసి పెడుతున్నారు, మనం ఎప్పుడు ట్రై చేయలేదు, ఎందుకంటే మనకు అసలు అనుభవం కూడా లేదు. అలాగే నేను కూడా ట్రై చేద్దామని చెప్పి యూట్యూబ్లో చూసి నేర్చుకున్నానండి ఈ వీడియోలు తీయడం, ఎడిటింగ్ చేయడం కూడాను. మీరు మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మనకు లాస్ట్ వారంతో పోలిస్తే ఈ వారం కొంచెం రేట్లు తక్కువ అండి. అప్పుడైతే ట్రై పన్నెండు వందల ట్రై అయితే తొమ్మిది వందల వెయ్యి రూపాయలకు వస్తుంది. అలాగే బుట్ట కూడా సీతాఫలాలు చిన్న బుట్టలు అయితే రెండు వందల రూపాయలకు వస్తున్నాయి. మనం కూడా ఒక చిన్న బుట్ట కొన్నాం, అది కూడా మీకు నేను చూపిస్తాను. చెప్పు ఎంతకిస్తా చెప్పు. ఐదు యాభై ఐదు యాభై ఆరు వందలకి ఇస్తావా? బాగా ఎంత గంప ఎంత?
మూడు వందలు పట్టించాడు. నేను యాభై కోసం ఆలోచిస్తున్నాను.
ఆన్లైన్ తీసుకెళ్తాను. అమ్మ ఈ గంప ఈ గంప ఎవరిది? ఈ కావిడ ఎంత?
పోతుంది.
ఎవరు అడిగినప్పుడు ఎవరు మరి?